హాయ్ ఫ్రెండ్స్, ఈ నాగదేవతను చూసారా? మోపిదేవి ఆలయంలో, మోపిదేవి ఆలయం, ఈ మోపిదేవి ఆలయం అనేది విజయవాడ నుంచి 70 కిలోమీటర్ల దూరంలో మోపిదేవి అనే సుబ్రహ్మణ్య స్వామి ఉంది. పుట్టలో సర్పరూపంలో శివుడు సుబ్రహ్మణ్యుడు ఇద్దరు ఒకే చోట కొలువుదీరిన భక్త కోటి జనులకు అభయహస్తంగా మారిన ఏకైక గుడి మోహిదేవి గుడి. ఈ గుడి వచ్చేసి విజయవాడకి 70 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అయితే ఈ మోపిదేవి ఆలయం అనేది ఇక్కడ వల్లి దేవ సమేత సుబ్రహ్మణ్య స్వామి, వల్లీదేవి అమ్మవారు, దేవసేన అమ్మవారు, సుబ్రహ్మణ్య స్వామి అందరూ ఒకే చోట వెలిసిన గుడి ఇది. ఇక్కడ పూజలు చేస్తే అసలు ఇక్కడ పూజలు ఏంటంటే మనం ఇంట్లో నరదోష కానీ, నరఘోష కానీ, సర్పదోష కానీ, రాహుకేతుల పూజలు, రాహుకేతులు ఏమనున్నా మన ఇంట్లో చెనుంది అని మనకి అనిపించినా ఒక్కసారి వెళ్ళి మోపిదేవి ఆలయానికి వెళ్ళి ఒక్క నైటు మీరు నిద్ర చేసి, ఒక్క నైట్ నిద్ర చేసి అక్కడ పూజలు చేయించుకుంటే మీకున్న లోపాలన్నీ పోతాయని భక్తుల నమ్మకం. అక్కడ చెప్పే విధానం కూడా అలాగే ఉంది. ఎందుకంటే మనకి ఇక్కడ నాగదేవత అనేది సుబ్రహ్మణ్య స్వామి ఎక్కడైనా మనకి ఎక్కడైనా కనపడితే ఎలా కనపడతాడు? చేతిలో విల్లు, మనిషి రూపంలో కనపడతాడు. కానీ ఇక్కడ మాత్రం నాగదేవత రూపంలో కనపడతాడు. నాగదేవత రూపంలో కనపడతాడు. ఈ వల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి అనేది ఇక్కడ ప్రత్యేకంగా పూజలు కానీ అయినా ప్రత్యేకంగా చేస్తారు. ఇక్కడ వచ్చేసి నాగదేవత పూజల్ని మనం ఎక్కడన్నా చూస్తే నాగదేవతలకి గుడ్డు పెడతాం. పాలు పోయాలంటే గుడ్డు ఖచ్చితంగా పెడతాం. అలా కాదు, ఇక్కడ పాలు పండ్లు మాత్రమే పెట్టేది. ఇక్కడ అసలు ఉన్న వాస్తవం ఏంటంటే ఇక్కడ దేవాలయం అనేది విజయవాడ నుంచి 70 కిలోమీటర్ల దూరం. అక్కడ మాత్రం పూజలు ఏంటంటే ఓన్లీ పెళ్ళి కాని వారికి పెళ్ళి కావటానికి, పిల్లలు పుట్టని వారికి పిల్లలు అలా ఒకరోజు నిద్ర చేస్తే పిల్లలు పుడతారని నమ్మకం. అక్కడ చేసే పూజలో ఆ రాహుకేతుల పూజ ఒకటి, శనీశ్వర పూజ ఒకటి, సర్పదోషాల పూజ ఒకటి అక్కడ బాగా ఘనంగా చేస్తారు. ఏ పూజ చేయించుకున్నా మనం నైటు కరెక్ట్గా 6ంటికల్లా అక్కడ ఉండాలి. మనం సోమవారం నైట్, మంగళవారం ఎక్కువ పూజలు జరుగుతాయి. సోమవారం నైట్ కనుక మనం అక్కడ ఉంటే సోమవారం నైట్ నిద్ర చేసి ఉదయం లేచి పూజలు చేస్తారు. అక్కడ మనం నిద్రించడానికి గర్భగుడిలోనే, సుబ్రహ్మణ్య స్వామి గర్భగుడిలోనే నిద్రిస్తాం మనం. అయితే అక్కడ ప్రత్యేక పూజలు ఏంటంటే టికెట్ ఉంటుంది. ఏ దోషానికైనా 750 రూపాయలు టికెట్ ఉంటుంది. ఆ టికెట్ ప్రకారంగా మనకి వాళ్ళు మనకి ఏ దోషం ఉన్నది వాళ్ళకి ఎమ్మటే కనుక్కుంటారు, చెప్తారు. మనం మన ఇంట్లో ఎట్లా ఉందో అట్లా ఉందని చెప్తే వాళ్ళు ఎమ్మటే ఆ దోషం తగ్గట్టు టికెట్ ఇస్తారు. ఆ టికెట్ తీసుకుంటే అందరినీ ఎంతమంది అయితే ఉంటారో ఒక్కొక్క స్టెప్లో ఒక 100 మందిని 50 మందిని కూర్చోబెట్టి అందరికీ సర్పదోషం కానీ నాగదోషం కానీ రావుకేతుల పూజ వాళ్ళు చేసి మనకి ఆ పలారాన్ని మన్ని అక్కడే తినమంటారు. ఆ పాలు ఇస్తారు, పాలు పుట్టలో వేయమంటారు. ఆ గుడి యొక్క గొప్పతనం ఏంటంటే అసలు ఆ గుడి అనేది దాదాపు 500 సంవత్సరాల క్రితం నుంచే అక్కడ బాగా పూజలు జరుగుతున్నాయి, బాగా వెలిసింది, బాగా పూజలు జరుగుతున్నాయి. అయితే అక్కడ ఆ శివుడు సుబ్రహ్మణ్య స్వామిలాగా వెలిసి పానుమట్టం లేకోకుండా, మనం ఎక్కడైనా శివుని చూస్తే పానుమట్టం ఉంటుంది, అక్కడ పానుమట్టం ఉండదు. నాగసర్పంతో ఒక సుట్లు 6-7 సుట్లు వేసుకొని పడగనీడలో ఉంటాడు. ఇక్కడ ఇప్పుడు ఇక్కడ ముడుపులు కడతారు. ఈ ముడుపులు వచ్చేసి మనం ఏది కావాలనుకుంటే ఆ కోరిక కోరుకొని ముడుపులు కట్టుకొని ఆ నాగదేవ చుట్టూ అక్కడ వాళ్ళు మాత్రానికి రోజు 3 చుట్లు 11 చుట్లు అలా 40 చుట్లు తిరుగుతారు. మనం ఎక్కడి నుంచో బయట నుంచి పోతాం కాబట్టి మనం ఆ రోజు టైంని బట్టి 3 చుట్లు కానీ 11 చుట్లు కానీ 41 చుట్లు కానీ 45 చుట్లు కానీ తిరిగితే మనం అనుకున్నది అనుకున్నట్టు అయిద్దని భక్తుల నమ్మకం. అక్కడ చెప్పే విధానం కూడా అలాగే ఉంది. మీరు ఆ ముడుపు కట్టిన చెట్టును చూశారు కదా, ఆ చెట్టుకి ముందు పువ్వులు పోయావు, లింగం చెట్టు అంటారు. ఆ చెట్టు పేరు లింగ చెట్టు, లింగం చెట్టు. ఇక్కడ వచ్చిన వాళ్ళకి భక్తుల కోరికలు ఖచ్చితంగా తీరుతాయి.
ఆ చెట్టుకి ఫస్ట్ కాయ కాసిద్ది.
ఈ చెట్టు వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
చెట్టుకి ఈ నాగదేవత ఉన్న పుట్ట మీద ఉన్న.